మనసులో పెట్టేసుకొని వెళ్తే ఏదో ఇబ్బంది అవుతుంది అలాంటివన్నీ కూడా లేకుండా ఓపెన్గా ఉమెన్ డాక్టర్స్ని పిలిపించడం జరిగింది. వాళ్ళతోనే మీకు క్లాసెస్ చెప్పించడం, అలాగే ఏదైనా అవసరమైతే ప్యాప్స్మియర్ టెస్ట్లు అవి చేయించడం, అలాగే వేరే మీకు ఉన్నటువంటి గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ చెప్పుకునేదానికి కొంతమంది భయపడుతుంటారు, కొంతమంది సిగ్గుపడుతుంటారు. బట్ హెల్త్ విషయంలోకి వచ్చినప్పుడు ఈ యొక్క సిగ్గు పడాల్సిన అవసరం లేదు. ఉన్నది ఎందుకంటే లేడీ డాక్టర్స్ అయి ఉంటారు. మీరు ఈ యొక్క ప్రాబ్లమ్స్ అలా దాన్ని వదిలిపెడితే క్యాన్సర్ కానివ్వండి, అలాంటి చిన్న గడ్డలు అలా ఇలా ఉంటాయి, బ్రెస్ట్లో గడ్డలు చిన్న చిన్న ఉంటాయి, ఇది రొటీన్లో వచ్చేటివే కదా. అలా మీరు వదిలిపెడితే అది తీవ్రమైనటువంటి క్యాన్సర్ స్టేజ్ 1, స్టేజ్ 2, 3, 4లోకి వెళ్ళి చివరికి ప్రాణాలు పోయేంత స్టేజ్కి తీసుకెళ్ళిపోతుంది అది. అందుకని ఎక్కడ మొహమాటం లేకుండా మనకున్నటువంటి చిన్న చిన్న ఇష్యూస్లో ఉన్నప్పుడే ఈ పర్టికులర్గా సర్వైకల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో అందరినీ మారుమూల ఉన్నటువంటి ప్రతి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి మహిళా సిబ్బందిని ఇక్కడ పిలిపించడం జరిగింది. మహిళా పోలీసులను కూడా మనకు రీసెంట్గా కూడా వాళ్ళు కొంతమంది దాదాపు ఈ జిల్లాలో 900 మంది దాకా ఉన్నారు. వాళ్ళని కూడా కొంతమందిని పిలవడం జరిగింది. సో ఉన్నటువంటి మీ ఇష్యూస్, మీ ఫ్యామిలీ హోంగార్డు, పోలీసు హితులు మన దాన్ని ఉపయోగించుకొని ఫ్యూచర్ లో పెద్దది కాకుండా ఇక్కడికే దాన్ని క్లోజ్ చేసుకునే విధంగా మీరు చొరవ తీసుకోవాలి. ఈ యొక్క అవకాశాన్ని ఓపెనింగ్ టాక్స్ అభినందనలు. అలాగే సిబ్బంది ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, డిపిఓ స్టాఫ్ వచ్చారు, పీటీసీ నుంచి కూడా వచ్చారు. వచ్చినటువంటి వేరే వాళ్ళ పేరెంట్స్ కి
Thank you sir.
మీరు ఓపీ మాకు మినిమం ఫీజులో ఇవ్వగలిగితే, మొన్న కొంతమంది నేను రిక్వెస్ట్ చేశాను, ఒక హాస్పిటల్ వాళ్ళు వచ్చారు, ఓపీ అంటే 100 రూపీస్ మినిమం కార్డు జాయిన్ అయితే వాళ్ళకి 5 ఇయర్స్ వరకు వాళ్ళ హాస్పిటల్లో ఫ్రీ ఓపీ అనమాట. ఒక హాస్పిటల్ వాళ్ళ ముందుకు వచ్చారు, మీరు 100 రూపీస్ కడితే ఒక కానిస్టేబుల్కి వాళ్ళు 5 ఇయర్స్ ఏ వాళ్ళ హాస్పిటల్లో ఉన్నటువంటి స్పెషలైజేషన్ వింగ్లో అంత ఫ్రీ ఓపీ ఉంటుంది. వాళ్ళ వైఫ్ కూడా కట్టుకుంటే ఇంట్లో 4 మెంబర్స్కి ఫ్రీ అనమాట ఈ 5 ఇయర్స్. అలాగా మీరు ఎవరన్నా ముందుకు వచ్చి ఆ ఆఫర్ ఇవ్వగలిగితే మా పోలీస్ ఫ్యామిలీస్ మీకు ఒక అనుబంధం పెరుగుతుంది, మాకు కేర్ పెరుగుతుంది. మా పోలీసుల మీద మీరు చూపిస్తున్నటువంటి ఈ యొక్క శ్రద్ధ వల్ల మాకు కూడా మీకు మీరు ఆపదలో ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. మేము కూడా ఇమీడియట్లీ ఒక అనుబంధం ఉంటుంది కానిస్టేబుల్కి, పోలీస్కి, డాక్టర్స్కి. మీరు చూస్తున్నారు అటాకులు జరగటం ఇలాంటివన్నీ చేస్తున్నారు. లీగల్గా మేము రావటం అవన్నీ వేరు, బట్ ఒక పోలీస్తో ఉన్నటువంటి అనుబంధం వల్ల మీకు ఒక మానసికమైనటువంటి భద్రత కూడా ఉంటుంది. ఈరోజు వచ్చారు డాక్టర్స్, వీళ్ళందరూ కూడా మా డిపార్ట్మెంట్ దృష్టిలో లైక్ మాకు ఒక సన్నిహితుల్లాగా మేము ఫీల్ అవుతాం. మీకు ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు కూడా you can ring me any time, we will attend your issue. So అలాంటి అనుబంధం ఉంటుంది. అలాగే మీరు కూడా ఎవరైనా ముందుకు వచ్చి మీ హాస్పిటల్ తరఫున ఫ్రీగా పోలీసు ఐడి కార్డు చూపెడితే, ప్రకాశం జిల్లా ఐడి కార్డు చూపిస్తే ఫ్రీగా ఓపీ కానీ, లేదంటే ఒక 50% what ever మీరు ఇవ్వగలిగినటువంటి సహాయం చేస్తే మేము మా మెన్కి అందరు కూడా తెలియజేస్తాం. సో మీకు క్లయింటేల్ పెరుగుతుంది, మాకు కూడా మా పోలీస్ ఫ్యామిలీస్కి మీ తరఫున ఒక టైం సేవ్ చేయడం కానివ్వండి, ఆ సహాయం చేయడం కానీ ఉంటుంది. Thank you అండి.
ఆరోగ్య సమస్య కానీ ఏదైనా మీకు పర్సనల్ ప్రాబ్లమ్ ఎమర్జెన్సీస్లో అట్లా వచ్చినప్పుడు ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్, నేను బేసికల్లీ ఆప్థల్మాలజిస్ట్, గ్లాసెస్లో అట్లా కూడా 25% to 30% మీరు మీ ఐడెంటిటీ కార్డ్ ఎట్లా చూపిస్తే మన ఓపీ నుంచి మీరు టెస్ట్ చేసుకోవచ్చు. Venkataramana nursing home opposite bus stand ఉంటుంది ఆల్ డిపార్ట్మెంట్స్.
You. And మెయిన్గా ఒకటే అండి, మేమంతా ఒక ఫ్యామిలీ అండి. So we are a family from Indian Medical Association. So ఇప్పుడు ఎస్పీ గారు ప్రపోజ్ చేసినట్టుగా we will discuss with all the hospitals here. ఎందుకంటే ఒకటి రెండు ఎందుకు, we'll all discuss together అండి. We will come up with a plan అండి. ఆ ప్లాన్ మీకు ఇస్తాం sir. So I think that will be a better offer rather than individualizing each and every hospital. అట్లా అవసరం లేదు. Every person, every doctor here wants to serve police. After all మా అంబులెన్స్కి బొగ్గు ఉంటుంది, మీ వ్యాన్లకి బొగ్గు ఉంటుంది sir. We also deal with lives అండి, you also deal with our lives అండి. So it is a mutual understanding between us. So Indian Medical Association తరపున I promise our SP sir that we will come out with a కొంచెం better plan and individual departments కాకుండా మోస్ట్ ఆఫ్ the హాస్పిటల్స్ని ఇక్కడ ఇన్వాల్వ్ చేసి అందరికి ఇద్దామని అనుకుంటున్నాను. Thank you sir.
మన స్టేట్ డాక్టర్ డిహెచ్ఓ జయశేఖర్ గారు సార్ వచ్చి రాగానే వెంటనే డిస్కస్ చేసి విత్ ఇన్ 2 days నాకు రావాలన్నారు. నిన్ననే అది మన హాస్పిటల్కి వచ్చేసింది. దాన్ని రన్నింగ్లోకి రేపు కానీ ఎల్లుండిలో మేము తీసుకొచ్చేస్తాము. So very thankful on the behalf of this. అంత తొందరగా అంత అర్జెంటుగా అయిపోతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. It takes few months అనుకున్నాను, బట్ సార్ అడిగిన నిమిషాల్లో నాకు అందించారు. We are very thankful for that sir. Thank you very much. ఉంటే దానికి అంబులెన్స్ పిలిచి నేనే పంపించడం జరుగుతుంది కన్సర్న్ స్పెషాలిటీ.
మీ వారు పోలీసులో పనిచేస్తున్నారా? పోలీసులో ఏం చేస్తారు మీ అబ్బాయి?
నిన్న మొన్న వెళ్తే వెళ్ళాలి, అర్థం వచ్చింది, అటు వెళ్ళాలి.
ఎక్కడ? ఎందుకు నీకు చెప్పారా ఇలాగా ఎన్ని ఇబ్బందులు ఉంటే రావచ్చని? హ్యాపీయా? చూయించుకున్నావా? చూయించుకోలేదు ఇంకా?
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.